Hi, hello, నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్.
పిల్లల వ్యసనాలు, దుర్వినియోగానికి వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమం Kamareddy జిల్లా కేంద్రంలో తెలంగాణ బాలుర గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో అంతర్జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా పిల్లలు వ్యసనాలు, దుర్వినియోగానికి వ్యతిరేకంగా ప్రధాన కార్యక్రమంలో భాగంగా ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో కాలేజీ నుండి కొత్త బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో principal doctor Annapurna, NCC lieutenant Naveen Kumar, NSS doctor Srinivas, Anjaneyulu, Ajay, Naveen, Sivaramakrishna, Srinivas, Jyothi, Ramya, Jyotsna మరియు విద్యార్థులు పాల్గొన్నారు.